బాగుందండి, పర్లేదు. ఓకేనా? ఇక్కడ వినపడుతుంది, ఇక్కడ వినపడుతుంది. Hello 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 ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం సిటీకి సంబంధించి జనసేన పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ నాయకులు, అలాగే ప్రముఖ సినిమా డైరెక్టర్ అన్న మెహర్ ramesh గారు, అలాగే రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, ఇంకా ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈరోజు చాలా కాలంగా పార్టీకి ఒక వేదిక కావాలి, ఇక్కడ నుంచి కార్యక్రమాలు పేదలకు, అలాగే పార్టీ నాయకులకు, అలాగే ఉమ్మడి పార్టీ నాయకులు అందరికీ కూడా అండగా ఉండాలి, ఒక మంచి ప్లేస్ కావాలి, ఒక వేదిక కావాలని కోరుకున్నాం. ఆ వేదిక ఈ రోజు నుంచి ప్రారంభమైంది. రేపటి నుంచి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీ విధి విధానాలు కానీ, మొత్తం పార్టీకి సంబంధించి ఏ యాక్టివిటీ అయినా, ప్రజలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడి నుంచే యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దీనికి అటు మీడియా మిత్రులు కానీ, పార్టీ నాయకులు కానీ, ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు, ఒక అద్భుతమైన పరిపాలన స్టార్ట్ అయింది. ఈరోజు గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఏ విధంగా ఆ పార్టీని చీకొట్టారు, ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు, ఆ రోజు దీపావళి ఏ విధంగా చేసుకున్నారు, ఆ పార్టీ ఓడిన రోజున కూడా ప్రజలు అదే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం దీపావళి కంటే ఇంకా అన్ని పండుగలు కలిపి చేసుకున్నారు. సో ఇలాంటి పరిస్థితుల నుంచి ఒక మంచి పరిపాలన కావాలి, ఒక అద్భుతమైన పరిపాలన ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తులు కావాలని చెప్పేసి ఎన్డీఏ కూటమిని ఎన్నుకోవడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రముఖ, మీకు అందరికీ తెలిసిన విషయం, ఆయన ఎలాంటి పరిపాలన అందిస్తున్నారు, ఎలాంటి పరిపాలన అందించారు. సో ఆయన ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు అటు మోడీ గారి యొక్క సారథ్యంలో ఒక అద్భుతమైన పరిపాలన జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో సంక్షేమ పథకాలు ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, సమాన స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి, ఈ రాష్ట్ర దేశంలో నెంబర్ 1 అభివృద్ధిలో ఉండాలని ఒక తపనతో ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికి ప్రజల యొక్క సహకారం, ప్రతి ఒక్కరి యొక్క సహకారం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా విశాఖపట్నాన్ని అభివృద్ధిలో పదంలో నడిపించడానికి అటు ఎయిర్పోర్ట్ కానీ, పోలవరం వాటర్ కానీ, సుజల స్రవంతి కానీ, అలాగే బీచ్ రోడ్ కానీ, ఇలాగా IT పార్కులు కానీ అన్నీ కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి మొన్న జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు జరిగిన రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. అన్నిటికంటే కూడా విశాఖపట్నం ఒక ఆర్థిక రాజధానిగా, ఒక ఆర్థికంగా ముంబై ఎలాగైతే దేశానికి ఆర్థిక రాజధానిగా ఉందో అదేవిధంగా ఇవాళ విశాఖపట్నం మీ రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా ఉండబోతూ ఉంది. అటు పరిశ్రమలు కానీ ఇటు IT కానీ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహకరిస్తూ ఉన్నారు. విశాఖపట్నం అనేది ప్రకృతి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఒక నగరం కాబట్టి ఈ నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకోవాలని బాధ్యత మన మీద ఉంది. ఈ నగరం అభివృద్ధి జరిగితే ఈ రాష్ట్రం అంతా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగినట్టు నేను భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నగరం అన్ని వసతులు ఉన్నటువంటి ఈ నగరానికి అటు పరిశ్రమలు కానీ ప్రతి ఒక్కరు కూడా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఇటువైపు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేయడం మా వంతు సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతో మంది వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కానీ మొత్తం వచ్చి ఈ పార్టీ కార్యాలయాన్ని ఓపెనింగ్లో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా అన్న మెహర్ రమేష్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మా వంశీ భయ్య.
ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఇలా స్టార్ట్ చేసి ఇలా జరగటం అనేది వైజాగ్ సిటీ ఆఫ్ డెస్టినీ ముందే చెప్పాడు, భయ్యా హైయెస్ట్ మెజార్టీతో గెలవబోతున్నాను నేను అని చెప్పాడు. నేను ఈ విషయం అంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఖచ్చితంగా వంశీభయ్య అనేది వైజాగ్ సౌత్లో హైయెస్ట్ మెజార్టీ, అంత బాగా వర్క్ చేస్తుంది.
భయ్యా చాలా తప్పు భయ్యా అది.
ఆయన చెప్పింది చేసి నిరూపించారు. ఈరోజు స్టేట్లోనే హైయెస్ట్ మెజార్టీ వంశీకృష్ణ యాదవ్. అంటే అలాగే పార్టీని, పార్టీ కార్యాలయం పెట్టి ఈ లెవెల్లో తీసుకెళ్తామని కూడా ఆయన ముందే చెప్పారు.
హ్మ్.
ఎలక్షన్ ముందే నాతో చెప్పడం జరిగింది. సో అది ఈ రోజున మళ్ళీ చేసి చూపించారు. వైజాగ్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఈయన దగ్గర అంటే సమస్యలు చూసి వచ్చిన వంశీకృష్ణ గారికి జనసేన మన నాయకుడు ఆనరబుల్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత డెఫినెట్గా దీన్ని ఆయన చెప్పినట్టు ఇండస్ట్రియల్ జోన్లోనే కాదు, పోర్ట్ జోన్లోనే కాదు, అన్ని విశాఖపట్నాన్ని సినిమాటోగ్రఫీ జనసేన దగ్గర. సో సినిమా రంగంగా కూడా దీన్ని చాలా విస్తృతంగా అభివృద్ధి చేసే దిశగా ఉంది. సో వైజాగ్ చాలా మంచి రోజులు వచ్చాయి, 100% అది నేను చెప్పగలను. ఇక్కడ బాంబే అవ్వచ్చు, చేయవచ్చు, ఇది పోర్ట్స్ ఉండి సీ ఉండే సిటీలో జనరల్గా సినిమా ఇండస్ట్రీ ఉంటుంది. మనకే అది లేదు, హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాం కాబట్టి. ఇప్పుడు వైజాగ్ సెంటర్గా అది కూడా డెఫినెట్గా అభివృద్ధిలోకి తీసుకురాబోతున్నారు మన మినిస్టర్ కందుల దుర్గేష్ గారు. డెఫినెట్గా టూరిజం సైడ్ కూడా వైజాగ్కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీని మీద దృష్టి ఉంది. సో వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ అండ్ వైజాగ్ అభివృద్ధి చాలా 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 ప్రగతి పథంలో వెళ్తుందని నేను 100% నమ్ముతున్నాను. Thank you all.
Pawan Kalyan గారి యొక్క ఆశయాల కోసం ఆయన ఏ పొజిషన్లో చూడాలో దాన్ని చూసేంత వరకు కూడా ఇక్కడున్న జనసైనికులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. రానున్న రోజుల్లో పార్టీలోకి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తాం. ఒక మంచి పేరున్న ప్రతి నాయకుల్ని కూడా పార్టీలో తీసుకుంటాం. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, నెంబర్ 1 పొజిషన్లో జనసేన ఉండడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఏది చెబితే అది చేయడానికి జన సైనికులందరూ సిద్ధంగా ఉన్నాం. పార్టీ బలోపేతం కోసం మొన్న జరిగింది మెంబర్షిప్ డ్రైవ్ చూశారు, అసలు ఎలా జరిగిందో కూడా క్రియాశీల సభ్యత్వం ఊహించుకుంటేనే అంటే పార్టీ మీద ఎంత నమ్మకం ఉందో, పవన్ కళ్యాణ్ మీద ఎంత నమ్మకం ఉందో తెలుస్తుంది. సో దానికి సహకరించిన జన సైనికులకు, నాయకులకు, ముఖ్యంగా ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం పనిచేస్తున్న ప్రతి జన సైనికుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
వాళ్ళకి దీపావళి అనేది ఇంక కనపడదు. వాళ్ళకి దీపావళి కనపడాలంటే ఇంకొక 20 సంవత్సరాలు ఆగాలి. ఆ పార్టీ మీద కానీ ఆ నాయకుడి మీద కానీ నమ్మకం ప్రజల్లో లేదు, నాయకుల్లో లేదు. మీరు మొన్న జీఎంసీ ఎలక్షన్ చూశారు, వాళ్ళకి ఎంతమంది కార్పొరేటర్లు ఉన్నారు, ఏ విధంగా ఓడిపోయారు, మొత్తం ఓడిపోయారు. రేపు కూడా ఖచ్చితంగా మొన్నే మీకు చెప్పాం, క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత సోదులో కూడా కనపడకుండా పోతారు వాళ్ళు. అడ్రస్ కూడా కనపడదు. మీరు రాసి రాసి పెట్టుకోండి.
ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది, ఇంకా అభ్యర్థి కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
రేపు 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 డిసైడ్ అయిపోతుంది, ఖచ్చితంగా డిసైడ్ అయిపోతుంది.
ఖచ్చితంగా
డిసైడ్ అయిన తర్వాత మీరు చెప్పారు చూసారా, దీపావళి రాబోతుందని. దీపావళి కాదు వచ్చేది, వాళ్ళకి అమావాస్య వస్తుంది. జాగ్రత్త.
ఖచ్చితంగా అభ్యర్థి పెడతారు సార్, ఖచ్చితంగా అభ్యర్థి
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి దీపావళి రోజు అమావాస్య చూపిస్తాం,
పోటీలో పెడతారా?
ఖచ్చితంగా ఉంటుంది, నో డౌట్. అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే చెప్తారు. ఇప్పుడు ఇంకా ఆయన ప్రకటించాలి కదా, ఆయన మధ్యలో ఏముందన్నది మనకు తెలియదు కదా. ఆయన ఒకసారి ప్రకటించిన తర్వాత మేము చెప్తాం.
సార్, గతంలో దువ్వాడ పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా విమర్శించారు. ఇప్పుడు ఆయన పరిస్థితి అలా ఉంది సార్. దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
గతంలో
దువ్వాడ శ్రీనివాసరావు
దువ్వాడ శ్రీనివాసరావు
గతంలో పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా విమర్శించారు, తీవ్రమైన విమర్శలు చేశారు. ఇప్పుడు మీ కామెంట్ ఏంటి?
కాదు, నువ్వేం చెప్తున్నావు కదా, ఆయన పరిస్థితి అలాగ ఉందని పాపం.
ఆయన పరిస్థితి మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఆయన ఎప్పుడు ఎలాగ ఉంటాడన్న విషయం పాపం నాకు కూడా మిత్రుడే, అది పర్సనల్ సబ్జెక్టు, మనం టచ్ అయిపోతే మంచిది. పాపం ఒకసారి ఏడుస్తాడు, ఒకసారి తిడతాడు, ఒకసారి ఆవేశపడతా ఉంటాడు. ఆయన చాలా కష్టాలు ఉన్నాడు, ఆయనకి మా సానుభూతి తెలియజేస్తాం
ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి మెజార్టీ ఉందని తెలిసినా మీరు పోటీ పెడతాం, గెలుస్తాం, వాళ్ళకే అమావాస్య వస్తుందన్నారు. నైతికంగా ఇది ఎంతవరకు కరెక్ట్ కూటమి పార్టీ?
అని మంచి ప్రశ్న వేసేవాడు నేను. ఇప్పుడు ఇంతకు ముందు గెలిచారు వాళ్ళు, ఇప్పుడు ప్రజలు ఏం నిర్ణయించారు? డిపాజిట్ లేకుండా వాళ్ళు ఓడించారు. ప్రజలు డిపాజిట్ లేకుండా ఓడించినప్పుడు నాయకులు కూడా ఓడించాలి కదా మనం అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. మనం చూశారు కదా మీరు కార్పొరేట్లు ఎలా ఓడిపించారు. అలాగే మనం ప్రజా వ్యతిరేకత మన మీద ఉంది కాబట్టి మనం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వేస్ట్, ఉమ్మడి అభ్యర్థి ఎవరు నాకు వేద్దాం వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు. వాళ్ళు
సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి 400 ఓట్ల వ్యత్యాసం ఉంది మీ కూటమికి వైసీపీకి అని వాళ్ళు అంటున్నారు. అది భర్తీ చేయడం సాధ్యమేనా?
భర్తీ ఏం చేయవసరం లేదన్నయ్య, వాళ్ళే చేస్తారు. ఎందుకంటే మేము ఓడిపోయాం కదా, ప్రజలు మాకు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మా ఓట్లన్నీ కూడా ఎన్డీఏకి వేయాల్సిందేనని చెప్పి వాళ్ళే డిసైడ్ అయిపోయారు. మొన్న జీవీఎంసీలో చూసాం కదా మనం, ఖచ్చితంగా మనకే వేసేస్తారు, మీరేం డౌట్ లేదు. వాళ్ళు ప్రస్తుతానికి Bengaluru camp, Indonesia camp, Bangladesh camp పెడుతున్నట్టున్నారు.
బ్యాంకాక్ కూడా ఎన్ని క్యాంపులు పెట్టినా ఇక్కడికి వచ్చి ఓటు మాత్రం మాకే చేస్తారు. ఇది కన్ఫామ్. ఏం ఆలోచన మీరు చూసుకోండి కావాలంటే. మొన్న మీకు బయట లోపలికి వెళ్తే ఏం చెప్పాం, ఓటింగ్ అవుతాం ఏం చెప్పాం మీరు అడిగారు. మేము 10కి 10 గెలుస్తున్నాం అని చెప్పాం. ఇది కూడా 150 ఓట్లు మెజార్టీతో గెలుస్తాం. 150 ఓట్లు మెజార్టీతో గెలుస్తాం. ఎలక్షన్
సార్, వన్ టౌన్లో రైతు బజార్ ఎందుకు ఏర్పాటు చేయట్లేదు?
చూస్తున్నాను, చేస్తున్నాను. ఇప్పుడు 100 సంవత్సరాలు అడగలేదు, ఇప్పుడు అడిగేసేవాడిని నేను. ఖచ్చితంగా 100% చేస్తున్నాం,
మీ పేరు ఉండిపోతుంది సార్, మీ హయాంలో.
మీ హయాంలో జరిగితే
100% చేస్తున్నాం. వన్ టౌన్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో 50 సంవత్సరాల నుంచి చేయని ప్రతి సమస్యని ఈ 5 సంవత్సరాల్లో నేను కంప్లీట్ చేస్తాను. రాసి పెట్టుకోండి. పోర్టు చైర్మన్గా చేశారు, ఆయనకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రజలు డైరెక్ట్గా సీ దగ్గరికి వెళ్ళి సీ లోపలికి వెళ్ళే విధంగా ఒక పార్కు తయారు చేశారు వెంకటేశ్వర టెంపుల్ చుట్టూరాలు. మంచి చైర్మన్ వస్తే ఎలా ఉంటుందో, ఒక మంచి వ్యక్తి పరిపాలించి ఉంటుందో అనడానికి పోర్టు చైర్మన్ జరిగింది, చాలా బాగా జరిగింది. అలాగే మేజర్ ఎఫెక్ట్ ఎస్ఎల్ కెనాల్, ఆ కెనాల్ కూడా సుమారు 20 కోట్లు అవసరం అయితే మ్యాక్సిమం మేము ఇస్తాం, మిగిలిన జిఎంసీ నిధులతో అది కంప్లీట్ చేయమన్నారు. అది కానీ ఎస్ఎల్ కెనాల్ కానీ కంప్లీట్ అయిపోతే పోర్టు కాలుష్యం 90% తగ్గిపోతుంది.
గతంలో మీరు సినిమాలు ప్రొడ్యూస్ చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఏమైనా సినిమా తీయబోతున్నారా?
సినిమాలా ఇప్పుడు ముందు రాజకీయ సినిమా చూసుకున్న తర్వాత ఆ సినిమా చూసుకుందాం నెక్స్ట్.
డైరెక్టర్ పక్కనే ఉన్నారు, డైరెక్టర్ పక్కనే ఉన్నారు.
అన్న
డైరెక్టర్ గారు ఉన్నారు కదా.
డైరెక్టర్ గారు మాకున్న ఆ అనుబంధంతో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తామంటే ఒక అన్నను ఒక లెక్క పెట్టమంటే పెట్టారు అంతే. ఓకేనే, thank you. మీరందరూ వచ్చారు, మీరు కూడా.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.